తిరుపతి జిల్లా గూడూరు శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం చైర్మన్ రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీమతి ఇంద్రసేనమ్మ గారి గృహం నందు సింహపురి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో టీవీఎల్ ప్రసాద్ గారు విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం చేశారు. నిర్వాహకులు ఇంద్రసేనమ్మ టీవీఎల్ ప్రసాద్ గారిని ఘనంగా సత్కరించారు. అనంతరం ఉగాది పచ్చడి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అతిథులుగా విచ్చేసిన doctor Janardhan Reddy, doctor Rohini madam మాట్లాడుతూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ విశ్వావసునామ సంవత్సరం అందరికీ శుభాలు కలగాలన్నారు. ఈ కార్యక్రమంలో పేట వెంకటకృష్ణారెడ్డి, శరత్ రెడ్డి, ప్రజేంద్రారెడ్డి, దశరథరామిరెడ్డి, ధనుంజయ రెడ్డి, సిద్ధార్థరెడ్డి, శ్రీనివాసరెడ్డి, సురేష్ రెడ్డి, ఆమంచెల్ల భాస్కర్ రెడ్డి, రఘురామిరెడ్డి, రాధాకృష్ణారెడ్డి, రెడ్డి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తామని ఆశిస్తూ, వీటికి ఆ భగవంతుడు ఆశీస్సులు మాకు ఉంటాయని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం.
సోడియం పెరిగితే బీపీ వస్తుందని, బీపీ పెరుగుతుందని మీకు అందరికీ చాలామందికి తెలుసు. కానీ సోడియం ఒంట్లో నీరు చేరుతుందని, కిడ్నీస్ పాడు ఇవన్నీ ఉంటాయి. తగ్గితే ఇంకా
మనకు ఇంద్రసేనకి ఈరోజు ఈ ఆతిథ్యాన్ని ఇచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరపడం చాలా ఆనందదాయకం. ఆమె ఎప్పుడూ చాలా యాక్టివ్గా ఉంటూ ఆయన మన సిద్ధారెడ్డి గారు లేకపోయినా కూడా ఆయన ఆశయాల్ని నడిపిస్తూ ముందుకు పోతున్నారు. ఆయన కన్నా కూడా ఇంకా ఎక్కువగా ఆయన పేరుని ముందుకు తీసుకెళ్తున్నారు. అక్కడ మనకు ముత్యాలమ్మ గుడిలో అయితే ఏమి, వాళ్ళ సొంతంగా శివాలయం కట్టడం అయితే ఏమి, ఎంతో దాతృత్వంతో చాలా కార్యక్రమాలు ఆయన పోయిన తర్వాత ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి ఎంతో అభివృద్ధిని అందరికీ చూపించారు. ఈ రకంగా ఆమె చాలా అందరు కూడా అందరు మన్ననలు కూడా పొందారు. ఆమె ఇట్లాగే అందరితో ఇంత ఖర్చు కార్యక్రమాలు అవసరం లేదు ఇంకా, అయినా కూడా మాలాంటి మా మా మహిళా మండలికి అయితే ఏమి ఒక పెద్ద దిక్కుగా ఉండి మమ్మల్ని వెనకాల ఉండి నడిపించాలని కూడా నేను కోరుకుంటున్నాను. మనందరికీ కూడా రెడ్డి సంఘం వాళ్ళందరికీ కూడా ఆమె ఎప్పుడూ ఆదర అభిమానాలు చూపిస్తూ ఉంటారు. ఇలాగే కొనసాగాల. సార్ చెప్పినట్టు ఎక్కడ ఏమి మనకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా అందరూ ఒక తాటి మీద నడుస్తూ మనం అందరం కూడా ముందుకు పోవాలి. మంచి మంచి కార్యక్రమాలు అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేసుకుంటూ ఈ ఉగాది నుంచి మనం ప్రారంభించి ఈ సంవత్సరం అంతా కూడా ఫలవంతంగా జరగాలని, ఫలప్రదంగా జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను.
దీంట్లో వేప పూత ఈ కాలంలోనే వస్తుంది. ఆ వేప పూత, కొత్త బెల్లం, అప్పటికి బెల్లం కాలం ఇది కొత్త బెల్లం, కొత్త చింతపండు
ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన టివిఎల్ ప్రసాద్ గారికి, అదేవిధంగా డాక్టర్ జనారెడ్డి గారికి, రోహిణి మేడం గారికి, అదేవిధంగా రెడ్డి బంధువులందరూ కూడా అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అని శాలివాహనులు పట్టాభిషేకం రోగి రోగి శాలివాహన అలవాటు శాలివాహన పట్టాభిషేకం రోగిని అప్పటి నుంచి అని
అదేవిధంగా ఈరోజు మనందరం రెడ్డి సంఘం వాళ్ళందరం సమావేశానికి ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన సనత్ రెడ్డి గారు. ఎందుకంటే అందరికి ఫోన్ చేసి పిలవడం అనేది అది చిన్న విషయం కాదు. దీని ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన సనత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెడ్డి సంఘంలో కూడా ఈరోజు మనకు ఆతిథ్యం ఇచ్చిన ఇంద్రసేనమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఈరోజు మనందరం సమావేశం కావటం రెడ్డి సంఘం దినదిన అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రెడ్డి సంఘం ఎప్పుడు కూడా ఒక యూనిటీగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ పేద రెడ్లకు కూడా మనం మనం సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశానికి చేసిన రెడ్డి బంధువులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
వేపాకు ఎవరు తినాలి లేదు. నింబ కుసుమం, నింబ అంటే వేప, కుసుమం అంటే పువ్వు. వేప పువ్వును తీసుకోవడం. వేప వేప చెట్టులోని ప్రతి భాగానికి ఔషధ గుణాలు ఉన్నాయని అంటుంది ఆయుర్వేదం. దీనికి రక్త శుద్ధి చేసేటువంటి గుణం ఉంది. వేప ఆకులు కొన్ని బ్యాక్టీరియాలను, వైరస్లను చంపుతాయని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. అందుకనే పాతకాలంలో ఈ అమ్మవార్లు అంటాం కదా, స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ లాంటివి అవి వచ్చినప్పుడు వేప మండలతో విసరడం, ఆ రోగి దగ్గర మంచం మీద ఈ వేపాకులు పెట్టడం, ఇవన్నీ ఉండేవి. పాతకాలంలో పిల్లలకు బాగలేనప్పుడు కూడా వేప మండలతో మంత్రించేవాళ్ళు. మంత్రం సంగతి ఎట్టున్నా ఈ వేప మండల వల్ల కొంత వాళ్లకు మంచి జరిగేదని నా ఉద్దేశం. ఈ వేప పువ్వు, వేప ఆకు తినలేము, వేప పువ్వు తినచ్చును. వేంపూత అని ఇదివరకు వేప పూతని ఎండబెట్టి మా అవ్వ వాళ్ళు వేంపూత కూర అని చేసేవాళ్ళు. మరి ఎండ నీళ్ళలో అలవాటు ఉందో తెలియదు నాకు. ఎవరన్నా వేంపూత తిన్నారా కూర?
అందరూ రెడ్డి సంఘం అందరూ ఇక్కడ కూడడం, మన ఇంద్రసేనక్క గారి ఆధ్వర్యంలో అందరం ఒకటిగా ఉండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ పే పేదలకు, బడుగు వారికి సహాయం చేయాలని, రెడ్డి సంఘంలో రెడ్డి కులస్తులకు ఎవరైనా కూడా బాధ ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళందరికీ సహాయం చేయాలని, ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
దీని యొక్క దీని వెనక ఉండేటటువంటి ఆచార సాంప్రదాయాల గురించి బుక్ని, ఒక పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. దానికి ఇంద్రసేనక్క యొక్క ఆధ్వర్యంలో ఒక అద్భుతమైనటువంటి ఎన్బికేఆర్లో పనిచేస్తున్నటువంటి అసో అసోసియేట్ ప్రొఫెసర్ ఆయన ఆయన అందరూ కూడా ఈ సందర్భంగా పుస్తకాన్ని మీరు కూడా ఇంటికాడ చదవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలకి ఒక చిన్న.
అభినందనలు. ఇప్పుడు ఇక్కడికి చేసిన వారందరికీ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా పోలేరమ్మ ముత్యాలమ్మకి ఇప్పుడు దాకా మొన్నటి వరకు, మొన్న సాయంకాలం వరకు టూ ఇయర్స్ పూర్తయింది నాకు. ఆమె చాలా మిరకల్స్తో నేను ఒక్కదాన్ని అక్కడ పోరాడి ఒక్కదాన్ని ఆమె అమ్మ బాగా చూసుకుంది. ఇప్పుడు ఎవరో అడిగారు నన్ను, ఏమని మీ పేరు వేయలేదు పుస్తకాలలో, మీరేనా అక్కడ పేర్లు వేయలేదు దాంట్లో అని అన్నారు.
ఆహ్వానం ఆహ్వానం
పేర్లు మనకు వేయాల్సిన అవసరం లేదు. ఈ కాలగమనాన్ని మనం వృధా చేసుకోకుండా టూ ఇయర్స్ అమ్మ ఒక్క సెకండ్ కూడా నన్ను వేస్ట్ చేయకుండా ప్రతి పనిలో నిలిపి చేసింది కాబట్టి మీరు అదేవిధంగా రెడ్డి సంఘం వాళ్ళు కూడా ఈ కాల గమనాన్ని గమనిస్తూ ఈరోజు మనం గుర్తు చేసుకున్నాం కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా ఇంకా కొంతమంది సభ్యుల్ని కలుపుకుంటూ ముందుకు పోవాలని నేను ఆశిస్తున్నాను.
రెడ్డి సంఘం సభ్యులకు పేరు పేరున ఉగాది ఉత్సవ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ సంవత్సరం ఉగాది ప్రారంభం ఆదివారంతో ప్రారంభమైంది.
ఉగాది యుగం కాదు కదా, ఈ కలియుగం కాబట్టి కాబట్టి
సూర్యుడు రాజుగా ఉంటాడు, ధాన్యాధిపతి గురువు ఉంటాడు.
గురువు గమనం ఉగాది అనేది శుభ ఉగాది లేక ఉగాది
పంటలు బాగుంటాయి, వర్షాలు బాగుంటాయి. ఈ సంవత్సరం అంతా ప్రజలకి సుఖ సంతోషాలే ఉంటాయని చెప్పనని పంచాంగకర్తలు చెబుతున్నారు.
యుగాది అని రాస్తున్నారు. నేను కూడా మా తమ్ముడు కూడా అంటారు, కానీ యుగాది ఉగాది అయిందని సంప్రదాయాలు అంటున్నారు.
ఈరోజు మన పిఎల్ ప్రసాదరావు గారు చెప్పినట్లు అన్ని షడ్రుచులతో కలిపినటువంటి ఆరు రుచులు మన కష్ట సుఖాల్ని నిర్దేశిస్తూ మన పెద్దలు ఇచ్చినటువంటి ఆ ఉగాది ప్రసాదాన్ని ఆస్వాదిస్తూ ఇంద్రసేన ఇంట్లో మనం ఇంత చక్కగా ఇక్కడ అందరం కూడా కలిసాము.
కానీ గురు గమన అంటే కదలికలు
రెడ్డి సంఘం ముందు ముందు కూడా గూడూరు పట్టణంలో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లాలని చెప్పనని అందరినీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ ఈ యొక్క రెడ్డి సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని ఆశిస్తూ సెలవు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.